No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకున్నారు, ఒకటి రెండు సార్లు దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకొని చూసుకోండి. కోడికి సంబంధించిన వివరాలు రైతు ఏ వివరాలు చెప్తారో అవే మన ఛానల్లో క్లియర్గా వివరించడం జరుగుతుంది. ఈరోజు టాపిక్ వచ్చేసి మంచి డబల్ బాడీకి సంబంధించిన heavy size, heavy bone power కలిగిన రెండు పుంజులను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అస్సలు చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ద్వారా మన వీడియోస్ అయితే పొందండి ఫ్రెండ్స్. ఈ రోజు టాపిక్ వచ్చేసి ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే, రంగు చూసుకున్నట్లయితే కాకి డేగ్గా చెప్తున్నారు friends. Heavy size double body కలిగిన కోడిగా చెప్తున్నారు. ఇరవై మూడు అంగుళాల ఎత్తు, మూడున్నర నుండి నాలుగు కేజీల బరువు, వయసు వచ్చేసి పదహారు నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సంవత్సరం నాలుగు నెలలు దీని యొక్క వయసు. రెండో కోడి వచ్చేసి ఎర్ర అబ్రాస్ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ఎర్ర అబ్రాస్గా చెప్తున్నారు. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, వయసు వచ్చేసి పదహారు నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సంవత్సరం నాలుగు నెలలుగా చెప్తున్నారు. రెండు కూడా మంచి డబుల్ బాడీలు, బ్రీడింగ్ క్వాలిటీకి వాడుకునే కోళ్ళుగా చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా గుడివాడగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కృష్ణా జిల్లా గుడివాడగా చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కోళ్ళు అయితే చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను, మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. వీటికి సంబంధించిన పర్సనల్ వీడియోస్ కాదని కానీ ఇంకా ఏదైనా కావాలంటే అడిగి తెలుసుకోండి. బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో పెట్టడం జరిగింది. అలాగే వీటికి సంబంధించిన కాస్టులు చూసుకున్నట్లయితే ఈచ్ వన్ అంటే ఒక్కొక్క పుంజు ధర వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. ఎర్ర బ్రాస్ కానివ్వండి, కాకిడెగ్ కానివ్వండి, ఏదైనా కూడా ఏడు వేల ఐదు వందలు పడుతుందని చెప్తున్నారు. లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. ఫిక్స్డ్ ధర ఏం కాదు, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్గా ప్రొవైడ్ చేస్తామని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే వీడియో టైటిల్లో బ్రదర్ నెంబర్ అవైలబుల్గా ఉంది. కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.